చాలా సంతోషంగా ఉంది. పేషెంట్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో చక్కగా మందులు ఇస్తున్నారు, డాక్టర్లు బాగా చూస్తున్నారని చెప్పేసి చెప్పడం మాకెంతో ఆనందంగా ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో రోజుకి ఇరవై ముప్పై ఓపీ వచ్చేది. ఇప్పుడు మూడు వందల నుండి మూడు వందల యాభై దాకా యావరేజ్ పర్ డే ఓపీ రోజు హాస్పిటల్కి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు, వైద్యాన్ని తీసుకుంటున్నారు. మరి గత ప్రభుత్వంలో కంటే పది రెట్లు ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో సర్వీస్ పెరిగింది. మరి గతంలో మందులు లేని మాట వాస్తవమే. గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో హాస్పిటల్లో మందులు కూడా లేకుండా వై వైద్యాన్ని అందించినటువంటిది మనం చూసాం. అన్ని ఎప్పుడు చూసినా మందులు కొరతే. ఈ రోజు హాస్పిటల్ నిండా చక్కగా రెండు గదుల నిండా చక్కగా మందులు ఉన్నాయి. యాంటీబయాటిక్స్ దగ్గర నుండి గైనకాలజీలో కావాల్సినవి, హార్ట్ పేషెంట్లు కావాల్సినవి అన్ని రకాల మందులు ఈ రోజు అందుబాటులో ఉంచినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. చాలా సంతృప్తిగా ఉంది. అన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద చిన్న ఆపరేషన్ నుండి పెద్ద పెద్ద ఆపరేషన్ చేయడానికి కూడా చక్కగా ఆపరేషన్ రూమ్ కూడా ఎస్టాబ్లిష్డ్ ఆపరేషన్ రూమ్ ఉంది. సర్జన్ ఉన్నారు, చేసినటువంటి సర్జన్ ఉంటాం. ఈ రోజు పేషెంట్లకి అనువైనటువంటి విషయం. ఈరోజు పేదవాళ్ళకి మంచి వైద్యాన్ని ఇవ్వటమే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్ సెంటర్ లో కావాల్సినటువంటి డాక్టర్ల నియామకం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు పిహెచ్ సెంటర్ లో, ప్రైమరీ హెల్త్ సెంటర్ లో కావాల్సినటువంటి మందులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఏరియా హాస్పిటల్లో కావాల్సినటువంటి మందులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా కొంతమంది డాక్టర్ల ఆవశ్యకత ఉంది. దాన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, జిల్లా అధికారుల దృష్టికి, మంత్రి దృష్టికి తీసుకెళ్తాను. ఇక్కడ కొత్త డాక్టర్ల నియామకం కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఫుల్ ఫ్లెడ్జ్డ్ లో ఈ హాస్పిటల్ ద్వారా ఒక కార్పొరేట్ హాస్పిటల్ కు పోటీ పడుతూ చక్కటి వైద్యం అందిస్తున్నారు. హాస్పిటల్ నీట్నెస్ గా అన్ని కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నందుకు అందరికీ ఇక్కడ పని ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకి, అలాగే యాజమాన్యానికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్ కి, డాక్టర్స్ కు, సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నా. ఒకరిద్దరు డాక్టర్లు మాత్రం వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నట్టు నా దృష్టికి వచ్చింది. తప్పనిసరిగా జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్దాం, వారి మీద చర్య తీసుకోమని చెప్పేసి కూడా నేను కోరుతున్నా. ఎందుకంటే ఇక్కడ పేదలు పనిచేసేటువంటి హాస్పిటల్లో నిజాయితీగా పనిచేసేటువంటి డాక్టర్లు కావాలా, ప్రేమగా పనిచేసేటువంటి డాక్టర్లు కావాలా. సో తప్పనిసరిగా ఎవరైతే సరిగా పనిచేయట్లేదో దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది, ప్రక్షాళన జరుగుతుంది. బాగా పనిచేసే డాక్టర్లందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నంబర్ వన్ సేవలు అందిస్తున్నారు. బాగా చేసే వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఎవరైతే ఊరికే సంతకాలు పెట్టి సరిగా పనిచేయకుండా వెళ్తున్నారో వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోమని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తా. Thank you.
అమ్మా ఫార్మసీ రిజిస్టర్ చూపించు. ఇప్పుడు ఏ మెడిసిన్స్ ఉన్నాయమ్మా?
అన్నీ ఉన్నాయి సార్. ఎమాక్సిన్లు ఉన్నాయి, యాంటీబయాటిక్స్, ఎమాక్సిక్లా ఉంది, లీవోసిట్రజిన్ ఉంది, సిపిఎం ఉంది, హార్ట్కి సంబంధించి అయితే క్లోపిడాబ్ ఉంది, ఎట్రోస్టాటిన్ ఉంది, ఆస్పిరిన్ ఉంది, వ్యాక్సిన్స్ ఉన్నాయి. మనకి సమ్ ఇది స్టెమీ పర్పస్ కింద హార్ట్ పేషెంట్స్ కింద రెండు స్టెమీ ఇంజెక్షన్స్ ఎప్పుడో టీపీ ఇంజెక్షన్స్ అవైలబిలిటీలో ఉంచుకుంటున్నాము. అదొకటి సార్. తర్వాత పిల్లలకు వచ్చేసరికి సిరప్స్ అన్నీ ఉన్నాయి ఎమర్జెన్సీ కింద, పారాసిటమాలు, డోంపెరిడాను, ఆండాను, తర్వాత గైనకాలజీ సంబంధించిన హార్ట్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి.
వెరీ గుడ్. పిల్లలకు కావాల్సినవి ఉన్నాయి, గైనకాలజీకి సంబంధించిన ఉన్నాయి, హార్ట్కి సంబంధించినవి ఉన్నాయి, షుగరు, బీపీ, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ప్రజలకు కావాల్సిన అన్నీ కూడా ఉన్నాయి.
షుగరు, బీపీ వేలు అన్నీ ఉన్నాయి అవైలబుల్, అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. అన్నీ maximum.
ఇదే medicine.
Vitamin C sir, ascorbic acid రెసిస్టెన్స్ని improve చేస్తారు.
okay, రెసిస్టెన్స్ పెరగడానికి. నమస్తే.
ఇంజెక్షన్స్ కూడా అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి సార్, యాంటీబయాటిక్స్ అన్ని.
మెడిసిన్స్ అన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉన్నాయి. కొన్ని నెలలకు సరిపోయే విధంగా ఇక్కడ స్టాక్ అవైలబిలిటీలో ఉండటం చాలా మంచిది.
స్కూల్స్ సార్ మనకి పీల్చుకోవడానికి ఉపయోగపడే ఆయాసంతో వస్తారు కదా సార్, కోల్డ్ లేదా కోల్డ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనం యూజ్ చేస్తూ ఉంటాము. తర్వాత ఇవి వచ్చేసరికి డైసైక్లోమిన్, స్టమక్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా, పెయిన్ ఉన్నా ఇలాంటి వాటికి వాడతాం సార్. తర్వాత ఇవి వచ్చేసరికి లాసిక్స్ సార్, ఫ్రూస్మైడ్ ఇంజెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్ వాళ్ళకి, యూరిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, కార్డియాలజీ పేషెంట్కి.
ఓకే.
ఇవి మిథైల్ కోబాలమిన్ సార్, నీరసంగా ఉన్న పేషెంట్స్కి మనం పెట్టుకుంటూ ఉంటాము. ఈ
మందు మానే ఇప్పటి కుటుంబం గురించి ఆలోచించు. పిల్లలు ఎంతమంది? ఇంకోసారి మందు తాగితే ఊరుకోను, సరేనా? పిల్లల్ని చదివించు, తగ్గిపోద్దిలేమ్మా. అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది. బాగా చూసారా? మందులు ఇచ్చారా? సెలైన్ ఇచ్చారా? Very good. బాగున్నారా? టైఫాయిడ్ మందులు వాడుతున్నావా? డాక్టర్లు వచ్చి చూసారా? ఎన్ని రోజులు ఏం జాయిన్ అయ్యి?
Four days.
Four days. రెగ్యులర్గా రోజుకి ఎన్నిసార్లు వస్తున్నారు?
సెలైన్ కడుతున్నారు, వెళ్తున్నారు, బాగానే.
ఉదయం ఒకసారి, మధ్యాహ్నం, సాయంత్రం ఒకసారి వచ్చి వెళ్తున్నారా డాక్టర్స్? ఏమైంది?
ఏ రాయి తగిలింది.
షుగర్ ఉందా? షుగర్ ఏం లేదు, తగ్గిపోద్దిలే, మందులు ఇస్తారు. డాక్టర్లు ఎలా చూస్తున్నారు?
చూస్తున్నారు.
బాగా చూస్తున్నారా? మందులు ఇచ్చారా? అలా. ఏం చదువుతున్నా?
Inter second year sir.
ఏంటి ప్రాబ్లం?
టైఫాయిడ్ జ్వరం వస్తుంది.
ఓ టైఫాయిడ్. మందులు వాడుతున్నారమ్మా? ఓకే, తగ్గిపోద్దిలే, ధైర్యంగా ఉండు. ఎన్ని రోజులైంది జాయిన్ అయ్యి?
Three days sir.
డాక్టర్లు ఎలా చూస్తున్నారు?
మా అమ్మ తిట్టింది సార్.
అమ్మ తిడితే అలా చేసుకోవటం అంటారా? మా అమ్మ మీ అమ్మ ఎంత ప్రేమగా పెంచింది ఇన్నేళ్ళు. ఏమైనా సమస్య ఉంటే మాట్లాడాలా, పరిష్కారం చేసుకోవాలా, ఇలా చేసుకోకూడదు. నీ ఆరోగ్యం ఎంత దెబ్బతింటుంది, నరాలు దెబ్బతింటే లోపల. ఇలా చేసుకోక ఎప్పుడు. ఏం చదువుతున్నా? ఎప్పుడు ఇలా చేసుకోమాక. ఏమ్మా బాగున్నారా? Good morning. అబ్బాయి అమ్మాయా? ఓకే, వెరీ బాగా చదివచ్చు. ఆరోగ్యంగా ఉన్నారు ఇద్దరు.
నమస్కారం అమ్మా. అబ్బాయి అమ్మాయా? సో బాగుంది, ఆరోగ్యంగా ఉంది కదా? Very good. ఏ ఊరు? ఆరోగ్యంగా ఉన్నారు కదా, మందులు ఇస్తున్నారు కదా?
పదో తారీఖు లోపల ఆక్సిజన్ ఉంది. మళ్ళీ ఆ పిల్ల తల్లి దగ్గర ఫోటో
చిన్నపిల్లలది ఇక్కడ ఉందా? డాక్టర్ గారు రండి. ఆక్సిజన్ సఫిషియెంట్గా ఉందా?
సఫిషియెంట్గా ఉన్నాయి సార్. ఇక్కడ ఒక ఇరవై ఐదు దాకా ఉన్నాయి సార్, ఇంకొక అరవై అక్కడ స్టాక్ ఉంది. ప్లస్ ఆక్సిజన్ మిషనే ఉంది మన దగ్గర, ఆక్సిజన్ జనరేటరే ఉంది. ఈ అన్నిటి కాక లేకపోయినా ఆక్సిజన్ జనరేటర్ డైరెక్ట్ వచ్చేస్తుంది ఆక్సిజన్.
ఓకే ఓకే. సిలిండర్లు కూడా సఫిషియెంట్గా స్టాక్ ఉన్నాయి.
సఫిషియెంట్గా ఉన్నాయి. తొంభై
సో చిన్న చిన్న సర్జరీస్ అన్నీ కూడా ఇక్కడ ఇక్కడ మేజర్ సర్జరీస్ అన్నీ
ఇది మేజర్ సర్జరీ పక్కన ఉంది. మేజర్ సర్జరీస్ అన్నీ ఇక్కడ. సెల్యులైటిస్ పెట్టిన వాళ్ళు వస్తుంటారు, యాంపిటేషన్స్ ఉంటాయి, అంటే కాళ్ళు తీసేయడం, కుళ్ళిపోయిన ఇవన్నీ జరుగుతుంటాయి. టోటల్
వచ్చిన ఓపీ పెరగాలి, ఎక్కువ మంది సర్వీస్ కార్పొరేట్ హాస్పిటల్కి వచ్చినట్టు మన గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలి. తను మళ్ళీ తొందరలో రివ్యూ మీటింగ్ పెడతాను. ఎవరైతే ఇప్పుడు డ్యూటీ నుండి మానేసి వెళ్ళిపోయారో డాక్టర్లు ఎవరు కావాలి అంటే ఏమేమి పైకి లెటర్ పెట్టండి, మీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో కావాల్సినవి కూడా లెటర్ పెట్టండి, మంత్రి గారి దృష్టి తీసుకెళ్తాం. ఎన్ని వస్తున్నారండి టోటల్ ఓపీ?
మూడు వందలు వస్తున్నారు సార్ డైలీ రిపోర్ట్. అంటే
రోజు three hundred to three fifty దాకా ఓపీ వస్తుంది. ఒకప్పుడు వైసీపీ పాలనలో యాభై అరవై నలభై నలభై మంది కూడా లేదు.
ఓన్లీ యాభై అరవై
ఇప్పుడు మూడు వందల మందికి చేరుకుందంటే ఓపీ చాలా, అంటే ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్ మీద భరోసాతోటి బాగుంది వైద్యం అని, మందులన్నీ ఉన్నాయని ఈరోజు ఓపీ మూడు వందల యాభైకి పెరిగింది.
అదే మనం
దీన్ని ఇంకా దీన్ని ఇంకా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉండాలి, five hundred to six hundred ఏపీలో స్టార్ రోల్ మోడల్ హాస్పిటల్గా రావాలి.
అసలు మామూలుగా అయితే ఒకళ్ళు
సిక్స్ హండ్రెడ్ టార్గెట్ పెట్టుకొని చేయండి. ఒక్కొక్క డాక్టర్ ఓపీ ఇండివిజువల్గా టూ హండ్రెడ్కి పెరగాలి ఒక్కో డాక్టర్ది.
ఓకే.
ఆ విధంగా లక్ష్యం పెట్టుకొని చేయండి. స్టేట్లో బెస్ట్ హాస్పిటల్గా రావాలి మంది.